Welcome to Telugu Bhoomi news.
1983-84 10వ తరగతి పూర్వ విద్యార్థుల సహకారంతో అపర భద్రాద్రిగా పేరుగాంచిన ఇల్లంతకుంట శ్రీ సీతారామచంద్రస్వామి దేవస్థానంలో నిర్వహించే రథోత్సవాలు, నాగవెల్లి ఉత్సవాల కోసం జమ్మికుంట జెడ్పీహెచ్ఎస్ బాలుర పాఠశాల 10వ తరగతి 1983-84 బ్యాచ్ ఆధ్వర్యంలో భక్తుల కోసం ఏర్పాటు చేసిన చలివేంద్రాన్ని జెడ్పీ మాజీ చైర్పర్సన్ కనుమర్ల విజయ, దేవాలయ కమిటీ చైర్మన్ ఇంగ్లే రామారావు ప్రారంభించారు. జెడ్పీ మాజీ చైర్పర్సన్ కనుమర్ల విజయ మాట్లాడుతూ 1983-84 10వ తరగతి జెడ్పీహెచ్ఎస్ బాలుర పాఠశాల జమ్మికుంట బాల్యమిత్రులు కరోనా సమయం నుంచి సామాజిక సేవలో పాల్గొంటున్నారని, గత 5 సంవత్సరాలుగా ఇల్లంతకుంట సీతారాముల బ్రహ్మోత్సవాలకు చలివేంద్రాన్ని ఏర్పాటు చేసి భక్తులకు సేవలు చేయడం అభినందనీయమన్నారు. దేవాలయ కమిటీ చైర్మన్ రామారావు మాట్లాడుతూ బ్రహ్మోత్సవాల సందర్భంగా భక్తులకు 4 రోజుల పాటు భక్తులకు చలివేంద్రాన్ని ఏర్పాటు చేసి నీటి సౌకర్యాన్ని కల్పిస్తున్న బాల్యమిత్రుల సేవా సమితి చేయూతను అభినందించారు. బాల్యమిత్రుల సేవా సమితి అధ్యక్షులు మోకిరాల సంపత్రావు మాట్లాడుతూ 40 ఏళ్ల క్రితం 10వ తరగతి చదువుకున్న మిత్రులంతా బాల్యమిత్రుల సేవా సమితి ఏర్పాటు చేసుకుని గత 5 సంవత్సరాలుగా సామాజిక సేవలో పాల్గొంటున్నామని, ఈ క్రమంలో ఇల్లంతకుంట రామాలయంలో బ్రహ్మోత్సవాల సందర్భంగా ప్రతి సంవత్సరం చలివేంద్రాన్ని ఏర్పాటు చేసి వేలాది మంది భక్తులకు నీటి సౌకర్యాన్ని కల్పిస్తున్నామన్నారు. బాల్యమిత్రుల చేయూతతో మరిన్ని సేవా కార్యక్రమాలు నిర్వహిస్తామని తమకు మొదటి నుంచి సహకరిస్తున్న జెడ్పీ మాజీ చైర్పర్సన్కు కృతజ్ఞతలు తెలిపారు. నిర్వహిస్తున్న చలివేంద్రం ప్రారంభోత్సవ కార్యక్రమంలో దేవస్థానం ఈవో కె సుధాకర్, ఆలయ కమిటీ డైరెక్టర్లు, బాల్యమిత్రుల సేవా సమితి అధ్యక్షులు మోకిరాల సంపత్రావు, ప్రధాన కార్యదర్శి మంద వెంకట్రెడ్డి, కోశాధికారి డి సంపత్, బాల్యమిత్రుల సేవా సమితి సభ్యులు తదితరులు పాల్గొన్నారు.
మరి ఇక పక్క చదువుతారు, రెండు ముచ్చట్లు మాట్లాడితే మనకు క్లోజ్ అవుతుంది. వాళ్ళు తీసుకో మాత్రం కరెక్ట్. నువ్వు ఎండ నిలబడు, నువ్వు నీడ నిలబడి నీళ్ళు ఇచ్చేది అంటే.
83-84 బాల్యమిత్ర సేవా సమితి కేంద్రం ప్రారంభోత్సవానికి మన
పెట్టాలి మరి ఎవరు ఎవరు రేపు కొట్టద్దు. మొత్తం వస్తలేదు, కొంత వచ్చింది తీసిన.
శ్రీరామచంద్ర స్వామి పేరు గల ఊరు, ఆ ఊరిలో రామారావు అని వ్యక్తి నిజంగా ఈ మా బాల్యమిత్రుల సేవా సమితి కోసారికే ఇతడు చైర్మన్గా పదవి తీసుకొని ఫస్ట్ నాడు మాకు 5వ సంవత్సరం నుండి 6వ సంవత్సరానికి మా అన్నగారు శ్రీరాముని దయ కృపతో ఈరోజు ప్రారంభోత్సవం చేసిన మా రామారావు గారు అందరికీ అన్నగారికి మా యొక్క బాల్యమిత్రుల సేవా సమితి తరఫున అతనికి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం.
ఇదిగో అదే ఇది అది కష్టపడుతుంది. ఇదిగో తీసిన అదనే తీసిన ఇది కథలు రా మంచిది.
అదేవిధంగా మాకు చిన్నప్పటి నుండి మరియు మేము 2019 నుండి కరోనా టైం నుండి మేము బాల్యమిత్రులు అందరం ఏకమై మేము కరోనా టైంలో కూడా కొంచెం హెల్ప్ చేయాలని ఒక 50 మంది మిత్రులము తయారయ్యి అందరూ మనిషింత చందా వేసుకొని కరోనా టైంలో కూడా ప్రతి ఎక్కడ లేబర్స్ కానీ ఎక్కడ ఆహారం మరియు టిఫిన్స్ అవసరం అక్కడికి ప్రతి కాడికి పోయి ఒక 100 మందికి 200 మందికి మేము వారి యొక్క భోజనాన్ని కానీ టిఫిన్ కానీ సేవ చేయడానికి కూడా మేము ముందున్నాము.
ఏ తాత ప్రసాదం.
బాల్యమిత్రుల సేవా సమితి ఆధ్వర్యంలో 1983-84 బ్యాచ్ వారి ఆధ్వర్యంలో గత 5 సంవత్సరాలుగా చలివేంద్రాన్ని ఇల్లందకుంట శ్రీ సీతారామచంద్రస్వామి దేవస్థానంలో ఏర్పాటు చేయడం జరిగింది. ఇది 6వ సంవత్సరం. ఇలాంటి సేవా కార్యక్రమాలు మరెన్నో చేయాలని వారికి వారి కుటుంబానికి శ్రీ సీతారామచంద్రస్వామి దేవస్థానం ఆశీస్సులు ఎల్లవేళలా ఉండాలని కోరుకుంటున్నాను.
జై శ్రీరామ్, జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
నువ్వు మాట్లాడవా?
నువ్వు మాట్లాడినా.
గత 5 సంవత్సరాల నుండి ఇల్లంతకుంట సీతారామచంద్ర స్వామి జాతర జరిగినప్పటి నుండి, అంటే గత 5 సంవత్సరాల నుండి ఇల్లంతకుంటలో చలివేంద్రం బాల్యమిత్రుల సేవా సమితి వాళ్ళ మన 83, 84 బ్యాచ్ ఏదైతుందో వాళ్ళు ఇక్కడ చలివేంద్రం ఓపెన్ చేయడం జరిగింది. అదేవిధంగా అంటే గొప్ప మనసు ఉండాలి. మనకు ఎంత ఉన్నా కూడా ఇతరులకి సాయం చేసే నేచర్ అనేది, గుణం అనేది మనలో ఉండాలి. ఆ అందరిలో ఆ భగవంతుడు కల్పించాలని నేను కోరుకుంటున్నాను. ఎందుకంటే మనం తిండి లేకున్నా ఉండగలుగుతున్నాం, కానీ నీళ్లు లేక ఉండలేం. మనం ఎక్కడన్నా పోతుంటే ఎండాకాలం ఎవరన్నా ఒక గ్లాసు మంచినీళ్ళు ఇస్తే బాగుండు, బుక్కెడాన్ని నీళ్లు దొరికితే బాగుండు అంటే వెనకట ఒక చెరువులో లేకపోతే వెనకట ట్యాప్లో అక్కడక్కడ ఉండేవి. అలాంటి మన బావులల్లా పోయి బోర్ల కాడికి పోయి తాగే నీళ్ళు ఉండేది. కానీ ఇప్పుడు అలాంటి పరిస్థితులు లేవు, బావులు లేవు, బోర్లు లేవు. మనం ఖచ్చితంగా ఎక్కడొక్కడ మనం చలివేంద్రం లాంటిది ఎండాకాలం సేద తీర్చుకోవడానికి నీళ్లు, ఇక్కడ నీళ్లు దొరికితే చాలని ఆ భగవంతుని కోరుకుంటారు. నిజంగా చెప్పాలంటే మంచి గొప్ప మనసున్న ఈ బాల్యమిత్రుల బ్యాచ్కి నిజంగా.